No, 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 no.
Hello, Dasara పండుగ పేరు చెప్పి పది రోజుల నుండి పుస్తకం తెరిస్తే ఒట్టు. ఇప్పుడు ఇలానే చేస్తే ముందుంది ముసల పండుగ.
అవునా? ఆ పండగకి ఎన్ని రోజులు హాలిడేస్ వస్తాయి? ఒకప్పుడు మనం పడుకుంటే మనకి రెస్ట్ దొరికేది, కానీ ఇప్పుడు మనం పడుకుంటే మొబైల్కి రెస్ట్ దొరుకుతుంది.
హలో, ఏమైందిరా? రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయా?
ఎందుకన్నయ్యా బాధపడుతున్నావు? పాసింగ్ టైలే, సప్లిమెంటరీ ఉంది కదా.
ఎట్లెట్లా బతికినొల్లం ఎంకన్నా, ఇట్లెట్లా అయితే మీరు రెకన్నా.
హలో
హలో సార్, మీతో అర్జెంటుగా కలిసి మాట్లాడాలి.
ఎవరండి?
మీరు మా పిల్లలలో ఒకరికి తండ్రి.
అనసూయనా?
కాదు సార్.
జ్యోతి?
కాదు సార్.
స్వాతి?
No sir.
ఎవరబ్బా? నిర్మల?
అయ్యో దేవుడా!
ఏ దొంగ, దీపిక కదా?
అయ్యో సార్, నేను మీ పాప వాళ్ళ క్లాస్ టీచర్ని.
హలో.
హలో మేడం, కాలేజ్ ఈ మంత్ అయినా ఓపెన్ అవుతుందా మేడం?
లేదు బాబు, నెక్స్ట్ మంత్ కూడా ఓపెన్ అవుతుందన్న నమ్మకం లేదు.
బాగా మిస్ అవుతున్నా మేడం.
ఎవరు బాబు నువ్వు? చదువు మీద ఇంత శ్రద్ధ, ఏ ఇయర్ నువ్వు?
నేను స్టూడెంట్ని కాదు మేడం, కాలేజీలో క్యాంటీన్ అబ్బాయిని.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది, నరాలు కట్ అయిపోయింది.